విశాఖ పశ్చిమ వైఎస్ఆర్సీపీ పార్టీలో 58 వార్డ్ మాజీ అధ్యక్షులు గులిగిందల కృష్ణ పరామర్శ కలయికలో ఇంతమంది నాయకుల కలయికకు అంతరార్థం. ఈ రోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మల్లా విజయప్రసాద్ తీవ్ర అనారోగ్యంతో ఉన్న 58 వార్డ్ సీనియర్ నాయకులు, 58 వార్డ్ మాజీ అధ్యక్షులు గులిగిందల కృష్ణను పరామర్శించడానికి హైదరాబాద్ నుండి రావడం జరిగింది. వీరితో పాటు విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఈ సందర్భంగా రావడం జరిగింది. ఈ సందర్భంగా మల్లా విజయ్ ప్రసాద్ మాట్లాడుచూ కృష్ణ త్వరగా కోలుకోవాలని కోరారు. ఈ కార్యక్రమం నందు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, నియోజకవర్గము వార్డ్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వార్డ్ ప్రజలు పాల్గొనటం జరిగింది. కార్పొరేటర్ పివి సురేష్, గుండపు నాగేశ్వరరావు, బల్లాలక్ష్మణరావు, గులిగిందాల లావణ్య, మురు వాణినానాజీ, పుర్రి సురేష్, దాడి సత్యనారాయణ, దొడ్డి కిరణ్, దొడ్డి సతీష్, శ్యామ్ రెడ్డి, అనిల్, పీలా అనంత్, సుందర్రావు, పూడి మల్లేష్, హనుమంతరావు, గొందేసి సత్యనారాయణ రెడ్డి, హరీష్, పత్నిరావు, వర్మ, భూపాతి, పెద్దాడ రమణ, పెలక రమణ, సుబ్బలక్ష్మి, రామారావు, గోవింద, అప్పలరాజు, చంటి, శ్రీను, భాగ్య, సూరిబాబు, కీర్తి, పెలక ప్రసాద్, గిన్ని శ్రీను పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కలయిక వైఎస్ఆర్సీపీలో పెను తుఫానుగా మరబోతుందా?
అంటే
అంటే వైట్ అండ్ వైట్ ఉంటుంది.
నమస్తే.
నమస్తే బాబా. బావులో ఫోటో తీస్తాను.
అరే ముందు లోకల్ అందరినీ పలకరించు.
ఒకసారి చేస్తే జనరల్గా రాదు. కంగారు పడితే అన్నీ ఫోన్ చేస్తే మీరు తిట్టారు. ఏమైందమ్మా అంటే చాలా సీరియస్ చేసి సార్ అయిపోయింది, సర్జరీ అయిపోయింది. ఏదైనా లాప్రోస్కోప్తో షూట్ చేసి ఎంత సైజ్ అయినా బ్లాస్ట్ చేసి అయిపోయి తీస్తారు. ఎంతమంది ఏం చేసేవారంటే
ఇక ఇల్లు ఒకటే.
సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి గత కొంతకాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేకమైనటువంటి సేవలు చేసి, మరి గతంలో జీవీఎంసీలో వాళ్ళ పాప కార్పొరేటర్గా మరి ఈ ప్రాంతానికి సేవ చేస్తున్నటువంటి సోదరులు పులివెందుల కృష్ణ గారు మరి ఆయన కొద్దిగా ఆరోగ్యం క్షీణించడం వల్ల గత కొన్ని రోజులుగా బెడ్ రెస్ట్లో ఉన్నారు. మరి ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉన్నారు. ఆయన ఆరోగ్యంగా ఉండాలని, ఈ ప్రాంతానికి మరెంతో సర్వీస్ చేయాలని చెప్పి మరి కోరుకుంటూ అందరం కూడా ఆయన ఒక ధైర్యాన్ని ఇవ్వటానికి, ఆత్మస్థైర్యాన్ని చూపించడానికి అందరం కూడా పరామర్శించడానికి వచ్చాం. ఆయన ఎప్పుడు కూడా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు ఉండాలని, కుటుంబంతో సంతోషంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నా. త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. వచ్చిన తర్వాత వస్తా అంటే నిన్న పాప బర్త్డే ఉండే, మళ్ళీ ఎందుకు అటు ఇటు అని చెప్పి.
నమస్తే అండి. 58వ వార్డు మాజీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కృష్ణ గారు మరి అనారోగ్య కారణాల వల్ల మరి ఈరోజు హాస్పిటల్ నుంచి అతను రావడం, ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది గత 5 రోజుల నుంచి. మరి దీని పర్యవసానంగా అతని యొక్క అభిమానులు, ముఖ్యంగా 58వ వార్డు సీనియర్ నాయకులందరూ కూడా ఆయన పరామర్శించడానికి రావడం జరిగింది. అదేవిధంగా ఆయన ఈరోజు మరి మళ్ళా విజయప్రసాద్ గారు కూడా, మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన కూడా మరి ఈరోజు మరి రావడం జరుగుతుంది మరికొద్ది సేపట్లో. దాన్ని పురస్కరించుకుని అభిమానులు అందరూ కూడా ఇచ్చేయడం జరిగింది.
గులివెందుల కృష్ణ గారికి ఆరోగ్యం కొద్దిగా బాగోలేదు. అతనికి ఆరోగ్యం కుదుటపడాలని మొత్తం మన వార్డులో 7 వార్డుల నుంచి జనాలందరూ వచ్చి చూసి వెళ్ళడం, పరామర్శ చేయడం చేస్తుండ్రు. అదేవిధంగా నాయకులు కూడా వస్తుండ్రు, పెద్ద పెద్ద నాయకులు, మాజీ ఎమ్మెల్యేగా చేసే అతను మల్లా విజయప్రసాద్ గారు అందరూ వస్తుండ్రు. వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళతో పాటు మొత్తం మా వార్డు నాయకులు అందరూ వచ్చి అతనితో పాటు ఇక్కడ పాల్గొని ఉన్నారు. అతనికి బాగా కోలుకోవాలని మరీ మరీ దేవుని ప్రార్థిస్తున్నాము అందరము కలిసి, అతను బాగుండాలని.
నమస్కారం. ఈ 58వ వార్డు అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు పులివెందుల కృష్ణ గారు మరి హాస్పిటల్లో జాయిన్ అయ్యి అతను అనారోగ్యంతో హాస్పిటల్ నుంచి కోలుకోవడం మరి అదొక దేవుడి దయ. ఎందుకంటే ఆయన్ని పరామర్శించడానికి పారిశ్రామిక ప్రాంతం కేటర్ అందరూ వచ్చాము. అలాగే మళ్ళా విజయప్రసాద్ కూడా హైదరాబాద్ నుంచి ఇప్పుడే ఫ్లైట్ దిగి మరి ఇక్కడ రాబోతున్నారు. మరి పార్టీకి ఆయన కూడా కష్టపడి మరి కార్పొరేటర్గా వాళ్ళ అమ్మాయిని గెలిపించుకున్నారు. మరి అదేవిధంగా పార్టీ మళ్ళీ ఇంకా పరిస్థితి చెందాలని కృష్ణ గారు కోరుకోవాలని మేము అందరూ ప్రార్థిస్తూ మరి ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసినందుకు హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను.
వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. గులివెంద్ర కృష్ణ గారు మాజీ అధ్యక్షులు, మరి ఆయనకి అనారోగ్య సమస్యలు, కిడ్నీ ఆపరేషన్ చేసుకొని మరి ఇంటికి రావడం జరిగింది. ఆయన్ని పరామర్శించడానికి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కేడర్ అంతా వచ్చి ఉన్నది. మరి అలాగే ఆయన్ని పరామర్శించడానికి హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా మల్లా విజయప్రసాద్ గారు కూడా రాబోతున్నారు. మరి ఆయన పరామర్శించాము. అందరం కూడా ఏంటంటే ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి ఆయన సేవలు అందించాలని కోరుకుంటున్నాం.
మాజీ అధ్యక్షులు గులివెందుల కృష్ణ గారు అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో సర్జరీ చేయించుకొని ఇంటికి వచ్చారు. ఆయన్ని చూడటానికి క్యాడర్ మొత్తం 58వ వార్డు క్యాడర్, అలాగే 60 అందరూ ఆయన్ని పరామర్శించడానికి వచ్చారు. ఆయన తొందరగా కోలుకోవాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తిరిగి అప్పటిలాగే పార్టీకి తన సేవలు ఉపయోగించాలని కోరుకుంటున్నాం.